హాయ్ అండి, welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజైతే సింపుల్ రెసిపీ అండి మనకి, అదేనండి rava laddu. Rava laddu ఏ విధంగా తయారు చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే టేస్ట్ వస్తుంది, ఎన్ని రోజులు నిలువ ఉంటుందని మీరు అనుకుంటారు కదా. ఆ టిప్స్ ఏంటో, అలా ఎలా చేయాలో, ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. చూడండి, నేనైతే ఒక ఆరు కొబ్బరికాయలు అయితే తీసుకొని ఎమ్మటే కొట్టిపెట్టి వాటర్ తీసి కట్ చేసి ఆరపెట్టుకున్న వీటిని మనము కొబ్బరి ముక్కల్ని మిక్సీ జారులో వేసి మెత్తగా ఈ విధంగా మనము మెత్తగా గ్రైండర్ చేసుకోవాలండి. ఇలా గ్రైండర్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చి కొబ్బరి కదా అండి, టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. టూ కేజీస్ అయితే రవ్వ తీసుకున్నానండి. అది ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటారు. ఇది వన్ కేజీ డబ్బా అండి. వన్ కేజీ డబ్బాతో నేను టూ కేజీస్ ఒక్కొక్క డబ్బా ఇలా కరగతీసిన నెయ్యి వేసుకొని కడాయికి ఇలా రుద్దేసుకొని మనం సిమ్ములో పెట్టి మనము బాగా వేపేసుకోవాలండి. సిమ్ములో పెట్టడం మూలంగా రవ్వ అనేది దోరగా వేగిపోతుంది. లేదంటే ఐలో పెడితే మాడిపోతుంది. కనుక మనము మంట సెగ అనేది చిన్నగా పెడితేనే ఇలా దోరగా వేపేసుకోవచ్చు. కేజీ రవ్వ ముందుగా వేపేసుకొని నేనైతే ఒక బౌల్లో వేసుకున్నాను. అది చల్లారలోపు మళ్ళీ కడాయి పెట్టేసుకొని నేను ఆ రవ్వ కూడా వేపి పక్కకు పెట్టేసుకున్నాను. కరిగి తీసిన నెయ్యి వన్ స్పూన్ మళ్ళీ నెయ్యి వేసుకొని గ్రైండర్ చేసి పెట్టిన కొబ్బరి పొడిని కూడా వేసుకొని వన్ కేజీ షుగర్ కూడా వేసుకొని కొబ్బరిలోనే మనం పాకం పట్టకుండా ఈ పచ్చి కొబ్బరిలోనే మనము మంట అనేది సిమ్ములో పెట్టుకొని ఇలా దోరగా మనము తేమ అంతా పోయే వరకు ఈ విధంగా మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి అనేది పచ్చిగా ఉన్నది, కొబ్బరి లడ్డూలు పాడవుతాయి అనుకోవడం పొరపాటండి. ఈ విధంగా పక్కా కొలతలతో చేస్తే కనీసం ఒక సిక్స్ మంత్స్ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, వన్ మంత్ దాకా బయట పెట్టుకున్నా పాడవ పాడవండి. చూడండి, మనము కొబ్బరి పొడిని, షుగర్ని, సుజీ రవ్వని ఈ విధంగా మనము ఉప్మా రవ్వని ఇలా కలుపుకొని పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసిపోయేది కదా. మళ్ళీ ఒక నెయ్యి కరిగతీసిన నెయ్యి వేసుకుని టూ హండ్రెడ్ బాదం పప్పులు కూడా వేసుకోవాలండి. బాదం పప్పులు ఎక్కువ వేయడం మూలంగా rava laddu అనేది టేస్ట్ వస్తుంది. చూడగానే కళ్ళకి అబ్బా ఎంత బాగుంది తినాలనిపిస్తుందండి. పిల్లల నుండి పెద్దల వరకు ఈ మృదువైన rava laddu మిస్ అవ్వకుండా చూసేస్తున్నారు కదా. మీరు ట్రై చేయండి తప్పనిసరిగా. హండ్రెడ్ గ్రామ్స్ నేనైతే కిస్మిస్ కూడా వేసేసుకున్నానండి. ఇలా మనం మంట సిమ్లో పెట్టి ఇవి కూడా మనం పెట్టేసుకొని వేపి పక్కకు పెట్టుకోవాలి. ఇలాచీలన్నీ ఒలిసేస్తే ఇలాచీ గింజలు ఉంటాయి కదా, రవ్వ లడ్డూలో మాత్రం ఈ ప్రాసెస్ మర్చిపోకండి మీరు. ఇలాచీ గింజలు కూడా వేస్తేనే బాగా వస్తుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మళ్ళీ చక్కగా కలిపేసి కాచి చల్లార్చిన పాలు కూడా ఒక హాఫ్ లీటర్ పోసుకొని మనము చక్కగా ఉండలు కల్ ఉండలు లేకుండా కలిపేసుకుని ఉండ చుట్టేసుకున్నామనుకో చాలా చక్కటి మృదువైన rava laddu అయితే ఈజీగా రెడీ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి మీరు మిస్ అవ్వకుండా చేసేయండి. ఈ పాతకాలపు రెసిపీ అయితే మా బామ్మగారు, అమ్మమ్మగారు, మా అమ్మగారు ఇప్పటికీ మా కుటుంబంలో అందరూ పర్ఫెక్ట్గా చేసేది ఏదైనా ఉందా అంటే ఈ రవ్వ లడ్డే అండి. చాలా చక్కటి మృదువైన rava laddu మిస్ అవ్వకుండా చూసారు కదా ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి.